అమరావతిలోఘనంగా అంతర్జాతీయసంగ్రహాలయం మ్యూజియం దినోత్సవం. అంతర్జాతీయ మ్యూజియం డే 2024 విద్య మరియు పరిశోధన కోసం మ్యూజియంలు ఈ సంవత్సరం థీమా. ఈ రోజున అంతర్జాతీయ మ్యూజియం డే సందర్భంగా అమరావతిలో భారతీయ పురాతత్వ సర్వేక్షణ ఆధ్వర్యంలో ఘనంగా మ్యూజియంలో వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా విచ్చేసిన భారతీయ పురాతత్వ సర్వేక్షణ Amaravati circle superintendent archaeologist doctor Gopinath జెనాను అంతర్జాతీయ మ్యూజియం డే సందర్భంగా మ్యూజియం లోపల శాలువాతో ఘనంగా సత్కరించిన అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు. ఈ సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ 1977వ సంవత్సరం నుంచి మే 18వ తారీఖున అంతర్జాతీయ మ్యూజియం డేని జరుపుకోవడం జరుగుతూ వస్తున్నదని ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఆఫ్ మ్యూజియంస్ తీర్మానం చేసిన దృష్ట్యా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజును అంతర్జాతీయ మ్యూజియం డేగా పాటిస్తూ వస్తున్నారన్నారు. ఈ సందర్భంగా అమరావతి, నాగార్జునకొండ మ్యూజియంల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అమరావతి మ్యూజియంలో గతంలో పనిచేసిన సిబ్బందిని కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ పురాతత్వ సర్వేక్షణ Amaravati circle superintendent archaeologist doctor Gopinath Jena, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆర్కియాలజిస్టులు doctor Debendranath Bhoi, assistant archaeology superintendent Suryaprakash Rao, Shri Ramakrishna Hindu high school headmaster Sitaramanjaneyulu, deputy superintendent engineer K Veeranjaneyulu, Phani, Gunti Babu, museum సిబ్బంది, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
Beautiful island. So many lot, but funds problem.